నా పేరు నాగార్జున. రోలుగుంట మూవీ హీరోగా అవకాశం ఇచ్చినటువంటి స్వామి చాందిని గారికి అండ్ డైరెక్టర్ అయినటువంటి అనిల్ కుమార్ పల్లా గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ మూవీ ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్ మూవీ. మూవీలో ఒక పల్లెటూరులో ఒక హీరో అనే క్యారెక్టర్, ఆ క్యారెక్టర్ ఏం చేస్తుంది, రోజు విధి విధానాలు అండ్ ఆ ఊర్లో ఒక నెగిటివ్ రోల్ ఉన్నటువంటి విలన్ ఆయన వీళ్ళిద్దరి మధ్య జరిగే మెయిన్ ఒక ఘర్షణని ఒక చాలా చాకచక్యంగా, చాలా సింపుల్ గా జనాలకి ఇప్పుడు రీచ్ అయ్యే విధంగా డైరెక్టర్ గా డైరెక్ట్ చేయడం జరిగింది. అంతే విధంగా యాక్టర్స్ కూడా చాలా బాగా నేచురల్ గా యాక్ట్ చేశారు. ఫస్ట్ లుక్ పోస్టర్ ని మన రాజేంద్ర ప్రసాద్ గారు రిలీజ్ చేయడం జరిగింది. ఆయన ట్రైలర్ కూడా చూశారు. చూసిన తర్వాత ఆయన ఒకే మాట అన్నారు, ఈ మూవీలో ఎవరు నటించలేదు, జీవించారు. నిజంగా thank you Rajendra Prasad sir, చాలా బాగా చెప్పారు. దానివల్ల మాకు చాలా ఇన్స్పిరేషన్ గా ఉన్నాయి. తర్వాత మన చంద్రబోస్ గారు, ఆస్కర్ అవార్డు విజేత అయినటువంటి చంద్రబోస్ గారు చెప్పడం కూడా జరిగింది. ఈ మూవీ స్టార్ట్ చేసినప్పుడు చాలా చిన్నగా అనుకుని స్టార్ట్ చేసాం, కానీ ఇది ఇంత పొజిషన్కి వెళ్ళడానికి కారణం అందరూ, వన్ అండ్ ఆల్, ప్రతి ఒక్కరు, ఒక ఆర్టిస్ట్ కానివ్వండి, టెక్నీషియన్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేసుకుంటూ ఈ రోజు ఈ పొజిషన్ తీసుకొచ్చారంటే నిజంగా మీడియా మిత్రులకు కూడా అలాగే ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క శిరసు వచ్చి నమస్కారాలు. Thank you. November 14న ఈ మూవీ రిలీజ్ అవుతుంది ఆంధ్ర తెలంగాణలో. అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. నేనే అంటే బేసిక్గా నేను ఆమె నాట్ అనే ఆర్టిస్ట్ని కాదు, నేను యాక్చువల్లీ బేసిక్గా నేను స్పోర్ట్స్ మ్యాన్ని, నేషనల్ మెడలిస్ట్. నాకు ఈ ఫీల్డ్కి ఎలాంటి ఇది లేదు, కానీ మా అన్నయ్య నాలో ఉన్న టాలెంట్ని చూసి, మా పెద్దన్నయ్య గంగరాజ్ గారు, ఆయన నాలో టాలెంట్ని చూసి వెతికి తీసి, నీలో ఉన్నాయి క్వాలిటీస్ ఉన్నాయి, నువ్వు ఏ పొజిషన్కైనా వెళ్ళగలవు అని ఆయన చెప్పడంతో ఆయన చెప్పిన మాటల్ని నేను చాలా ఓన్ చేసుకొని, అలాగే మా రెండో అన్నయ్య డైరెక్టర్ గారు, ఆయన కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తూ అందరూ వీళ్ళంతా నాకు ఒక అండగా నిలబడి ఈరోజు నాకు ఒక నేను ఈ రోజు ఇలా ఈ ముందున్నానంటే because మా తల్లిదండ్రులు అండ్ మా బ్రదర్స్. ఇందాక కూడా అదే చెప్పాను, ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అవ్వడానికి అక్క నిజంగా నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అనుపమ అక్క, నిజంగా అక్క వెరీ వెరీ సూపర్. ఎందుకంటే ఆయన మాటలో ఒక ఆ రోజు మన సార్ పేరు ఏంటి? రామచంద్ర యాదవ్ గారు దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. సార్ కూడా చూసి చాలా బాగా చేశారు బ్రదర్, చాలా బాగుంది, నీకు ఎలాంటి సపోర్ట్ కావాలన్నా నన్ను కలువు, నేను మాట్లాడని చెప్పారు. Sir thank you sir, thank you so much. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నా యొక్క thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ సినిమా కోసం పని చేసినా పని చేయకపోయినా అందరూ నా కోసం సపోర్ట్ చేసి ఈ రోజు ఈ పొజిషన్లో రోలుగుంట సూరి మూవీ ఈ పొజిషన్ తీసుకొచ్చినటువంటి అందరికీ నా యొక్క మనసారా నిజంగా నేను బ్లెస్డ్, నిజంగా బ్లెస్డ్ అని నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
నెక్స్ట్ కూడా ఒక మూవీ ప్లాన్ జరుగుతుంది సేమ్ టీమ్తో. అందరూ వీళ్ళ అందరి ఆశీస్సులతో ఆ మూవీ కూడా మంచిగా షూట్ జరగబోతుంది, స్టార్ట్ చేయబోతున్నాం త్వరలో. దీనికి కూడా సపోర్ట్ చేస్తారని మీడియా ముఖంగా అందరికీ, మీడియా వాళ్ళకి కూడా నిజంగా ఎంతో ఓపికగా ఎంతసేపు ఉన్నందుకు నిజంగా thanks. నిజంగా చాలా అసలు ఈ టైం అసలు నిజంగా ఈ రోజు గాజువాకలో మా అత్తమ్మ వాళ్ళు గాజువాక కాబట్టి ఈ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ చాలా మంది వచ్చారు. అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you so
కన్నా పెద్ద విషయం. అలాంటి హీరోగా నాగార్జున గారు వాళ్ళ బ్రదర్ అనిల్ కుమార్, పల్లా అనిల్ కుమార్ గారి దర్శకత్వంలో రోలుగుంట సూరి నవంబర్ 14వ తారీఖున అద్భుతమైన రిలీజ్ని చేయబోతున్నారు. ఆ సినిమా అద్భుతమైన విజయం సాధించాలని, ఎందుకంటే సినిమాని మించిన స్నేహితుడు ఇంకొకడు ఉండడు. సినిమా చెప్తే సమాజం వింటుంది. అలాంటి బలమైన సామాజిక మాధ్యమైనటువంటి ఈ సినిమాని మన ప్రాంత వాసులైనటువంటి ఈ హీరో, దర్శకులు, అలాగే నిర్మాత కూడా మన ప్రాంతం గాజువాక ప్రాంతం వాళ్ళు అవ్వడం గాజువాక వాసులందరూ కూడా ఎంతో గర్వపడుతున్నాం. అలాంటి ఈ సినిమా అఖండ విజయం సాధించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, అభిలషిస్తూ సెలవు తీసుకుంటాం.